Hi hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసేసి పాస్తా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. సో ఫస్ట్ వాటర్ పెట్టేసేసుకొని కొద్దిగా ఆయిల్, సాల్ట్ వేసేసుకొని పాస్తా వేసేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ కాకుండా జస్ట్ ఒక 5 మినిట్స్లోనే చాలా ఈజీగా కుక్ అయిపోయిద్ది. ఇది కుక్ అయిపోయాక వాటర్ మొత్తం పారబోసేసి మా పక్కన పెట్టేసేసుకోండి. కొద్దిగా కోల్డ్ వాటర్ పోసుకోండి పాస్తా పైన. తర్వాత వచ్చేసి ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకొని వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఎంత వెల్లుల్లిపాయలు వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకోవాలన్నమాట. టమోటాలను ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. బాయిల్ చేసేసి అవి కూడా ఒక 2-3 టమోటాలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి దీనికి పాస్తాకి. నేను ఇక్కడ 3 టమోటాలు బాయిల్ చేసి పెట్టేసేసి ఆ పేస్ట్ కూడా వేసేసాను. తర్వాత కొద్దిగా సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేయాలి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్, తర్వాత ఇది వచ్చేసి తులసాకు అనమాట. మీకు ఇష్టమైతే వేసుకోండి తులసాకు, లేకపోతే లేదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత పాస్తా వేసేసుకోవాలి. ఇది కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. తర్వాత కొద్దిగా మిరియాల పొడి, ఆరిగానో ఉంటే వేసుకోండి, బట్ ఆరిగానో వేస్తేనే టేస్ట్ వస్తుంది దీనికి. తర్వాత తురిమిన చీజ్ కూడా వేసేసుకోండి. చీజ్ లేకపోయినా పర్లేదు, బట్ చీజ్ వేసుకుంటే చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచేసేసుకోండి. కుక్ చేసేసుకుంటే చాలా ఈజీగా పాస్తా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. మీరు ఇందులో పాస్తాలో కూడా చాలా డిఫరెంట్ షేప్స్ అవి ఉంటాయి. సో ఏదైనా సరే ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you.